ఫోన్ -పే, గూగుల్ - పే వాడేవారందరికీ కూడా RBI కీలక ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ మధ్య కాలంలో తరచుగా వినిపిస్తున్న మాట ఏంటంటే కనుక యూపీఐ పేమెంట్స్ ఎవరు వాడుతుంటారో ఫోన్ -పే, గూగుల్ - పే, పేటిఎం ఇట్లాంటి యూపీఐ పేమెంట్స్ ద్వారా ఆన్లైన్ పేమెంట్స్ ఎవరైతే చేస్తుంటారో వాటి అన్నిటికీ కూడా త్వరలోనే RBI అయితే ఛార్జీలు విధించనుంది అని చెప్పేసి, అంటే ఈ ప్లాట్ఫామ్ ఫీజులు అయితే కనుక వసూలు చేయాలని ఇప్పటికే రీఛార్జీల కార్డులకి అయితే ప్లాట్ఫామ్ ఫీజు వసూలు చేస్తున్నారు. ఇక అన్ని ట్రాన్సాక్షన్స్కి కూడా ఛార్జీలు వేస్తారని అయితే గత కొద్ది కాలంగా వినిపిస్తోంది. దీనిపై RBI కీలక ప్రకటన చేసింది. గూగుల్ - పే, ఫోన్-పే వంటి యూపీఐ లావాదేవీలపై ఛార్జీలు విధిస్తారని ఊహాగానాలు వెలువడుతున్న నేపథ్యంలో RBI కీలక ప్రకటన జారీ చేసింది. యూపీఐ లావాదేవీలపై ఇప్పుడు ఎలాంటి ఛార్జీలు విధించే ప్రతిపాదన లేదని reserve bank governor Sanjay Malhotra బుధవారం నాడు అయితే వెల్లడించారు. ఈఎంఐ చెల్లింపులో డిఫాల్ట్ అయితే క్రెడిట్పై కొనుగోలు చేసినటువంటి మొబైల్ ఫోన్లను రిమోట్ లాక్ చేయడానికి రుణదాతలను అనుమతించే ప్రతిపాదనపై RBI పరిశీలిస్తుందని గవర్నర్ అన్నారు. అంటే మీరు ఆన్లైన్లో ఈఎంఐ ఆప్షన్స్లో చాలామంది ఇప్పుడు సేల్స్ లాట్లో మొబైల్స్ అయితే కొనుక్కుంటున్నారు కదా, టైంకి కనుక మీరు ఈఎంఐ కట్టకపోతే ఆటోమేటిక్గా మీ మొబైల్ లాక్ అయిపోయేది, కంపెనీ వాళ్ళే లాక్ చేస్తారు. ఆ విధానాన్ని అయితే కనుక వాటికి అనుమతి ఇవ్వాలా లేదా అని RBI ఆలోచిస్తుంది. ఫోన్లు డిజిటల్ లాకింగ్కి సంబంధించిన లాభాలు నష్టాలను రెండింటినీ పరిశీలిస్తున్నామని R B I deputy governor M Rajeswara Rao చెప్పారు. కస్టమర్ల యొక్క హక్కులు, అవసరాలు, డేటా ప్రైవసీ, అలాగే రుణదాతల అవసరాలను కూడా ప్రాధాన్యత ఇస్తూ ఈ యొక్క రెండు వైపులా లాభ నష్టాలు ఉన్నాయని చెప్పారు. దీనిపై తర్వాత నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. ద్రవ్యోల్బణం గణనీయంగా తగ్గిందని, ద్రవ్య విధాన సడలింపుకు అవకాశం కల్పిస్తుందని RBI గవర్నర్ చెప్పారు. దేశం ఆర్థిక వ్యవస్థపై ఆయన విశ్వాసం వ్యక్తం చేస్తూ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మొదటి అర్ధభాగంలో జీడీపీ అంచనాలు ఆరు ఎనిమిది శాతానికి అయితే పెంచారు. సో ఓవరాల్గా చూస్తే యూపీఐ పేమెంట్ల మీద ఎటువంటి ఛార్జీలు లేవు. ఇక ఫోన్ లాకింగ్ మీద అయితే కనుక త్వరలో నిర్ణయం తీసుకోబోతున్నారు.